మసాజ్ పార్లర్ లో దొరుకుంటారు. ఏందండి ఇది? ఏంది ఇది మాటలు? అన్నా కాకాని గోవర్ధన్ రెడ్డి భార్య ఉంది, ఆయనకి అల్లుళ్ళు ఉన్నారు, వాళ్ళ కూతుర్లు ఉన్నాయి, మనవాళ్ళు ఉన్నారు. ఏ మీరు ఇది ఆలోచించకుండా ఆ మసాజ్ పార్లర్ లో దొరికాడు. ఏంది క్యారెక్టర్ అసాసినేషన్? ఏంది ఇది? ఎంతవరకు సమంజసం? కేసులు పెడుతున్నారు, గొంతు విప్పుతే కేసులు పెడుతున్నారు. ఏదో కేసులతో భయపడతాం అనుకుంటున్నారా? ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఉండేది మా మెమోరాండం తీసుకొని మీరు మాకు నిలబడతారని మేము చూస్తా ఉంటే మీరు కేసులు పెడతారా? మొన్న ప్రతాప్ రెడ్డి అన్న మీద త్రీ not seven మన అటెంప్ట్ మరి ఆయన చీమని కూడా కొట్టుడు ఆయన ఆయన మీద. నిన్న రిప్రజెంట్ పోయి చేయడానికి పోతే డాక్టర్ గారు సత్తార్ భాయ్ ఆయన మీద, అసలు ఆయన రాలా, మా సిద్దిక్ భాయ్ ఆయన మీద, మస్తాన్ భాయ్ మీద. ఏందయ్యా ఇదే ఇంత ఘోరమా? అయ్యా సిఐ గారు, ఈ రోజు నువ్వు పార్టీల్ని చూసుకొని ఆ విజయభాస్కర్ రెడ్డి గారిని, నారాయణ గారిని, ఎవరినైనా రూరల్ ఎమ్మెల్యేలను కానీ అని భయపడి చేస్తున్నావేమో. రేపు రేపు అనేది మనది కూడా వస్తుంది సిఐ గారు, వన్ టౌన్ సిఐ గారు, ఇది మంచి పద్ధతి కాదు. ఏదైనా ఉంటే అసలు ఎక్కడ మెమోరాండం కలెక్టర్ గారికి ఇవ్వకూడదా? వెయ్యి రెండు వేల మంది ఉంటే ఇద్దరు కనపడ్డారు మీకే. ఇంకా పోతే నెల్లూరు సిటీలో బుల్డోజర్ పరిపాలన చేస్తున్నారు నారాయణ గారు. మా మాజీ జిల్లా అధ్యక్షుడు అతని అతని ఇల్లు కట్టుకుంటే పొక్లాన్ మిషన్ తీసుకొని వచ్చి కొట్టడానికి పోతారు మీరా? ఏందా ఇది? ఇది కరెక్టా? ఎంత ఘోరం ఇది! రేపు ఒక్క నిమిషం ఒక్క మాట చెప్తున్నాను సార్, ఎస్పీ గారు, కలెక్టర్ గారు, ఇబ్బంది జరిగితే మేము మీ దగ్గర వచ్చి రిప్రజెంట్ ఇవ్వకుండా ఎవరి దగ్గర ఇవ్వాలి సార్? మీరు ఎవరికి పని చేస్తున్నారు? కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఎవరికి చేస్తున్నారు? మీరు మాకు చేయాలి సార్. మీరు రాజకీయాల్లో ఉండే వాళ్ళకి కాదు సార్ సపోర్ట్ చేయాల్సింది, మీరు ప్రతిపక్షానికి అందరికి ఉండేదానికే సార్ ఐఏఎస్ ఐపీఎస్ అని చెప్తుంది. మీరు రెస్పెక్టెడ్ పర్సన్ సార్. ఇటువంటి చర్యలు కరెక్ట్ కాదు అని చెప్పుకుంటూ ఇంకో మాట చెప్పదలుచుకుంటున్నా. ఈ రోజు మీరు వేస్తారేమో కేసులు, ఓకే, రేపు మా మీద ఎన్ని వేస్తారో, ఇప్పుడు నా మీద వేస్తారో, ఇక్కడ ఉంది అందరి మీద వేస్తారేమో. ముస్లింలు ఒక్కసారి ఉద్యమం గాని తీస్తే ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి మీ రెడ్ బుక్ కాదు కదా, ఒక్కసారి సిఐ గారు మీరు తెరివి చూడాలి అనేసి నేను చెప్పదలుచుకుంటున్నా. అదే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకాని గోవర్ధన్ కుటుంబానికి ఖచ్చితంగా నిలబడుతుంది. అదే విధంగా ఇక్కడ ఎవరు మీదైనా కేసు పెడితే వాళ్ళ కుటుంబంతో నిలబడుతుంది అని చెప్పదలుచుకుంటూ, నారాయణ సార్ చేసే అవినీతి గురించి రాబోయే రోజుల్లో మాట్లాడుతూ, ఒక్క కాకాని గోవర్ధన్ గొంతే కాదు, వేల గొంతులు ఇక్కడ ఉన్నాయని చెప్పదలుచుకుంటూ, ఈ రోజు మీరు ఎన్ని కేసులు ఇచ్చినా ఇది భయపడిపోయే పార్టీ కాదు. బాహుబలిలో భల్లాల దేవ సైన్యం కాదు రాజా, ఇది బాహుబలి సైన్యం, జగన్మోహన్ రెడ్డి సైన్యం. గుర్తు పెట్టుకోండి, జగనన్న బాటలో మేము నడుస్తాం. జగనన్న కోసం ప్రజల పక్షాన నిలబడి గొంతు విప్పుతాం. రాబోయే రోజుల్లో ఇంకా విప్పుతామని చెప్పదలుచుకుంటూ, ఈ రోజు కేసులు పెట్టినంత మాత్రం మేము భయపడేది కాదు, ఇంకా మాట్లాడతాం.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద అక్రమ కేసును వ్యతిరేకిస్తూ ముస్లిం మైనార్టీ సంఘాల తరఫు నుండి మేము పూర్తిగా ఆ అరెస్ట్ను ఖండిస్తున్నాం. ప్రశ్నించే గొంతుకుల్ని ఎన్నాళ్ళని ఆపగలరు? ప్రభుత్వం, ప్రజలు మీకు ఒక అవకాశం ఇచ్చారు, మీరేదో హామీలు ఇచ్చారు, హామీలు నెరవేర్చండి, ప్రజలకేదో మంచి చేయండి, మీరు మంచి అనిపించుకోండి. ఇదేంటండి ఈ కేసులేంటి? నిన్నైతే కలెక్టర్ వచ్చిన తర్వాత
చరిత్ర
వ్యతిరేకిస్తూ ముస్లిం మైనార్టీ సంఘాల తరఫు నుండి మేము పూర్తిగా ఆ అరెస్ట్ను ఖండిస్తున్నాం. ప్రశ్నించే గొంతుకుల్ని ఎన్నాళ్ళని ఆపగలరు? ప్రభుత్వం, ప్రజలు మీకు ఒక అవకాశం ఇచ్చారు, మీరేదో హామీలు ఇచ్చారు, హామీలు నెరవేర్చండి, ప్రజలకేదో మంచి చేయండి, మీరు మంచి అనిపించుకోండి. ఇదేంటండి ఈ
మొత్తం కలిసిన తర్వాత కాదు నన్న తక్కువ ఓట్లతో ఓడిపోయారు. ఆయన అనుకుంటున్నారు నేను మళ్ళీ మళ్ళీ నేనే గెలుస్తానని చెప్పి. నువ్వు మళ్ళీ మళ్ళీ గెలవాలంటే మంచి పనులు చేయాలా. మంచి పనులు అన్నా కానీ రామనారెడ్డి ఇప్పుడున్న టీడీపీలో.
సాబ్ మీదేంది, ఆయన మీదేంది, ఈయన మీదేంది, ఏంది అసలు? ఇది మంచి పద్ధతి కాదు. పద్ధతి తెలుగుదేశం.